హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగ వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ 24 శుక్రవారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం, తిథి తదియ రాత్రి 10 గంటల 1 నిమిషం వరకు, వారం శుక్రవారం, భృగువాసరే, నక్షత్రం అనురాధ తెల్లవారుజామున 5 గంటల 51 నిమిషం వరకు, యోగం సౌభాగ్యం తెల్లవారుజామున 5 గంటల 8 నిమిషాల వరకు, కరణం తైతుల ఉదయం 8 గంటల 59 నిమిషాల వరకు, తదుపరి గరజి రాత్రి 10 గంటల 1 నిమిషం వరకు, వర్జ్యం ఉదయం 7 గంటల 42 నిమిషాల నుండి 9 గంటల 29 నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 17 నిమిషాల నుండి 9 గంటల 3 నిమిషాల వరకు, మరల మధ్యాహ్నం 12 గంటల 8 నిమిషాల నుండి 12 గంటల 54 నిమిషాల వరకు, అమృతకాలం సాయంత్రం 6 గంటల 20 నిమిషాల నుండి 8 గంటల 7 నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం 10 గంటల 30 నిమిషాల నుండి 12 గంటల వరకు, యమగండ కేతుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు, సూర్యరాశి తుల, చంద్రరాశి వృశ్చికం, సూర్యోదయం 5 గంటల 59 నిమిషాలు, సూర్యాస్తమయం 5 గంటల 31 నిమిషం. ఈరోజు త్రిలోచన గౌరీ వ్రతం. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.